పదకొండు వందలకే పదకొండు విలువైన బహుమతులు, అందులోనే పద్దెనిమిది లక్షల ప్లాట్. ఇదేమిటని ఆశ్చర్యపోతున్నారా? మీ సొంతింటి కలను నెరవేర్చేందుకు ఎస్ఎల్ఎన్ గ్రూప్స్ వారు కల్పిస్తున్న అద్భుతమైన ఆఫర్. మొదటి gift పద్దెనిమిది లక్షల విలువైన ప్లాట్ మరియు రెండవ మూడవ గిఫ్ట్స్ యాభై ఇంచుల ఎల్ఈడి టీవీలు, నాలుగు ఐదు ఆరవ గిఫ్ట్స్ రిఫ్రిజిరేటర్స్, ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండవ గిఫ్ట్స్ మిక్సీ గ్రైండర్స్. అంతేకాకుండా పదకొండు వందలు కట్టిన ప్రతి ఒక్కరికి రిటర్న్ gift కూడా అందించబడును. ఇంటింటా ఎస్ఎల్ఎన్ కార్యక్రమంలో భాగంగా సీఎండి కిరణ్మయి గారి పుట్టినరోజు సందర్భంగా అదృష్టం మీ తలుపు తడుతుంది, వదులుకోకండి. ఇప్పుడే ఈ కింది నెంబర్కి ఫోన్ కొట్టండి. పదకొండు వందలు కట్టి పద్దెనిమిది లక్షల ప్లాట్తో పాటు విలువైన బహుమతులను మీ సొంతం చేసుకోండి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మెడ్చల్ హైవేలో ఉన్న శాంతమ్ మెడోస్ వెంచర్లో మీ అందరి సమక్షంలోనే లక్కీ డ్రా తీయబడును.